నిజమైన సుఖం. ప్రపంచంలో అందరూ సుఖాన్నే కోరుకుంటారు. ఎవరు కష్టాలు కావాలని కోరుకోరు. చాలామంది తాము అనుభవిస్తున్నది నిజమైన సుఖమని, అదే జీవిత పరమావధి అని అపోహలో పడి జీవిస్తున్నారు. నిజానికి శాంతి లేనిదే సుఖం లభించదు. లేనిపోని అనవసరపు ఆలోచనలు, విషయ లంపటాలపై ఆసక్తి ఇత్యాదులను త్యజిస్తే శాంతి లభిస్తుంది. దృశ్య పదార్థాలలో విషయభోగాలతో లభించే సుఖం నిజమైన సుఖం కానేరదని గీతాచార్యులు చెబుతున్నారు. అది ప్రతిబింబ సుఖం, క్షణిక సుఖం, దుఃఖ మిశ్రిత సుఖం. ఇది కాదు మనిషికి కావాల్సింది. అవిచ్ఛిన్న పరిపూర్ణ నిరతిశయ సుఖం. అది కావాలంటే చిత్తంలో శాంతి ఏర్పడాలి. నశ్వర అంటే నాశనమయ్యే ప్రాపంచిక పదార్థాల గురించి చింతించినందువల్ల శాంతి లభించదు. శాశ్వతమైన ఆత్మ గురించి, దైవం గురించి చింతించడం వల్ల చిత్తంలో శాంతి నెలకొంటుంది. మనోనైర్మస్య స్థితిలోనే ఆత్మచింతన, వివేకం ఉదయిస్తాయి. చిత్తం విషయాల వైపు పరుగులు తీయక దృశ్య వాసనలు లేనప్పుడే బుద్ధి నిర్మలంగా ఉంటుంది. ఇంద్రియ నిగ్రహం ఉండి మనస్సంయమనం కలిగితే బుద్ధి పరిశుద్ధమవుతుంది. మనసు నిర్మలంగా ఉంటే దుఃఖరాహిత్యం, ఆనందప్రాప్తి కలుగుతాయి. పూర్వకాలంలో నగరానికి ద్వారాలుండేవి. ఆ నగరంలో రాజు ఉండేవాడు. ద్వారాలు సురక్షితంగా ఉన్నప్పుడే రాజు సుఖంగా ఉండగలడు. గీతాచార్యులు మానవ శరీరాన్ని పురంతో పోల్చాడు. ఆ పురానికి తొమ్మిది ద్వారాలున్నాయి. అవి కంటి ద్వారాలు రెండు, చెవి ద్వారాలు రెండు, ముక్కు ద్వారాలు రెండు, నోటి ద్వారం ఒకటి, మూత్రద్వారం ఒకటి, మలద్వారం ఒకటి. స్పర్శద్వారం శరీరమంతటా వ్యాపించి ఉంటుంది. ఆత్మలో నిలకడ కలగాలంటే శబ్దాది విషయాల నుంచి మనసు మరలాలి. బాహ్య విషయాల పట్ల ఆసక్తి లేని మనసు అంతర్ముఖమై ఆత్మయందు స్థిరత్వం పొంది అక్షయ సుఖం పొందుతుంది. అక్షయ సుఖం అంటే ఎప్పటికీ నిలిచేది. అటువంటి సుఖం తన ఆత్మలోనే ఉందని గ్రహించక విషయాదులందు లభించే సుఖం కోసం మనిషి అరులు చాస్తాడు.
కానీ ఇది అశాశ్వతమైనది, పైగా దుఃఖభూయిష్టమైనది. అది ప్రతిబింబ సుఖం, బింబభూతమైన సుఖం ఆత్మయందే నిక్షిప్తమై ఉంది. ఆత్మసుఖమే వస్తువుల యందు ప్రతిబింబించి విషయసుఖంగా వ్యక్తమవుతుంది. ఆత్మసుఖం అనుభవించాలంటే విషయసుఖాన్ని త్యాగం చేయటం తప్పనిసరి. విషయేంద్రియ సంయోగం వల్ల కలిగే సుఖం నిజమైన సుఖం కాదు. పైకి కాస్త సుఖంగా తోచిన లోపల అపార దుఃఖం నిండి ఉంటుంది. అందుకే శ్రీకృష్ణుడు దీన్ని దుఃఖయోని అన్నారు. విఘ్నులు దాన్ని కోరుకోరు. విషయాలను అనుభవించేవాడు అందులో నిబిడీకృతమై ఉన్న దుఃఖాన్ని అనుభవించడానికి సంసిద్ధమై ఉండాలి. దృశ్య సౌఖ్యంలో రెండు దోషాలున్నాయి. పైకి సుఖంగా కనిపించినా లోపల దుఃఖం దాగి ఉంటుంది. ఆద్యంతాలు అందువల్ల క్షణికాలైన వర్తించటం అంటే దుఃఖ జనకత్వం, క్షణికత్వం అను రెండు ప్ర ప్రబల దోషాలు విషయభోగాలతో ఉన్నాయి. కానీ ఆత్మసుఖం అలా కాదు. దీనితో దుఃఖం ఇసుమంతైనా ఉండదు. అతి చిన్న సుఖమది శాశ్వతమైనది. సుఖాన్ని కోరుకునేవారు ముందుగా తనలో ఉన్న ముఖ్యమైన శత్రువులైన కామక్రోధాదులను జయించాలి. అరిషడ్వర్గాల్లో కామక్రోధాలు ముఖ్యమైనవి. అజ్ఞానాంధకారంలో కొట్టుమిట్టాడుతున్న వారు దీన్ని కొట్టిపారేసి ఎండమావిలో నీడ కోసం వెడుతుంటారు. దుఃఖంలోకి దించే పైకి కనిపించే నిజమని నమ్మి వాటి కొరకు పరితపించటం విచారకరం. ఆత్మసుఖాన్ని కోరేవారు తమ శక్తినంతటినీ అంతర్ముఖంగా మళ్లించి ధన్యులవుతారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. ఓం నమః శివాయ.